మనందరూ తెలుసు, గత పది సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యలు, మీతోనే నేను ఎన్నో సమస్యలు పోరాటం చేసిన. మహిళా అక్క సోదరుల సమక్షంలోనే ఇలా సిలిండర్కైతేనేమి, ఇండ్లకైతేనేమి, ప్రతి ఒక్క పెన్షన్లకైతేనేమి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేకపోతేనైతేమి మీతో పోరాటం చేసిన. మీ సమక్షంలో కూర్చున్నాం కాబట్టి ఇలా ఒక నియంత్రిత ధోరణితోని అప్రజాస్వామికంగా పరిపాలన కొనసాగించిన బీఆర్ఎస్ పార్టీని దొంగ పెట్టడంలో మీ పాత్ర ఉంది కాబట్టి మీరు కోరుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజా పార్టీ, ప్రజాపాలన పార్టీ నెలకొల్పడానికి పూర్తిగా సహకరించినందుకు మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యునిగా నేను తప్పకుండా సేవ చేస్తా. కాబట్టి మరొకసారి ఇలా రాష్ట్రంలో ఆర్థిక స్థితి దిగజారిపోయి దాచుకున్నారు, చిప్పయించిపోయారు కాంగ్రెస్ పార్టీకి ఆ దుర్మార్గులు. కాబట్టి ఇవాళ పాలనను గాడిలో పెట్టవలసిన పరిస్థితి ఉంది. అల్పంగా పోరాటం చేసిండు, అరెస్టులు చేసి రేవంత్ రెడ్డి ఏ దానికి ఏ భయపడకుండా, ఎవరికి భయపడకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో తేవడానికి ప్రజల పక్షాన పోరాటం చేసి ఇలా పోరాటానికి మీరందరూ తెలంగాణ రాష్ట్రం మొత్తం మద్దతిచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదే కాక ఇవాళ సమస్యలు ఉన్నాయి. తప్పకుండా సోనియా గాంధీ ఇచ్చిన మాట మా అమ్మలకు అక్కలకు తెలుసు. సంసారం చెడిపోయింది పెద్దమ్మ, సంసారం చెడిపోయింది అక్క, ఆ సంసారం చక్కదిద్దాలంటే రేవంత్ రెడ్డికి తలకు మించిన భారమైంది. మనం అందరం సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకేదైతే గ్యారంటీలు ఇచ్చినామో తప్పకుండా గ్యారంటీలు ఒకటి తర్వాత ఒకటి పూర్తి చేయడానికి మేమందరం ప్రయత్నం చేస్తుంటే ఈ రాష్ట్రాన్ని దోచుకున్న వాళ్ళు, దాచుకున్న వాళ్ళు ఇవాళ అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. రెండు నెలలకే అన్ని కాలేదని మాట్లాడుతున్నారు. బుద్ధి ఉండి మాట్లాడుతున్నారా, మతి నుంచి మాట్లాడుతున్నారా? మీ అందరికీ తెలుసు. కాబట్టి తప్పకుండా ప్రజలు మెచ్చిన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, మీకు ఆరు గ్యారంటీలు తప్పకుండా నెరవేర్చి తీర్థం, సాధించి తీర్థం, ఒక్కటి తప్పకుండా ఆరు నెలలలో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరితో మాట్లాడుతూ, గతంలో వాళ్ళు ఎంపీగా కేసీఆర్ రెండు వేల తొమ్మిదిలో నిలబడ్డప్పుడు Palamuru ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తాము. లక్ష్మీదేవిపల్లి ఇలా శిరస్సులో పెట్టుకుంటే నీళ్ళు ఎట్లా వస్తాయని చెప్పి భ్రమలు పలికిండు, మోసం చేసిండు. చుట్ట నీళ్లు లేదు కాబట్టి ఇవాళ అసెంబ్లీగా శాసనసభ్యుగా నన్నెన్నుకున్నారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవాళ దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, ఇవాళ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే వంశీచంద్రెడ్డి గారు మీ అందరికీ తెలుసు. వంశీచంద్రెడ్డి గారు ఫస్ట్ ఎన్ఎస్యూలో, తర్వాత యూత్ కాంగ్రెస్, ఇలా కల్వకుర్తి ఎమ్మెల్యేగా పనిచేసింది. ఇలా నీతికి నిజాయితీకి మారిపోయారు. ఇలా ఏ ఒక్క నీతిమంతుడు ఇవాళ మహబూబ్నగర్ లో ఉన్నాడంటే వంశీచంద్రెడ్డి గారు కాబట్టి సిడబ్ల్యూసి అంటే అత్యున్నతమైన పదవిలో ఉండే ఐదారు మందిలో వంశీచంద్రెడ్డి గారు ఒక్కరంటే మీరు అర్థం చేసుకో. మన పాలమూరు బిడ్డ, మన పాలమూరు బిడ్డ అత్యంత సన్నిహితంగా రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి ఇవాళ ఏ పని చెప్పినా ఆ పని ఫెయిల్ కాకుండా ప్రజలకు మా మా మన పాలమూరుకు పూర్తి స్థాయిలో న్యాయం జరగాలంటే గత ప్రభుత్వం మోసం చేసింది, మీ అందరు తెలుసు. ఆ మోసాన్ని ఎండగట్టాలంటే నేను ఒక్కరిని సరిపోదు కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం పూర్తిగా సస్యశ్యామలం కావాలి, తాగునీరు తాగునీరు పోవాలంటే ఇవాళ మన లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు రిజర్వాయర్ తప్పకుండా పూర్తి చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దానికి ఎంపీ గారు కావాల్సిన అవసరం ఉంది కాబట్టి వారు ఎంపీగా గెలిస్తే మన మహబూబ్నగర్ బిడ్డగా, మన మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యులుగా మనం అందరం పార్లమెంట్ పంపించినట్టయితే ఇలా ఈ మహబూబ్నగర్ పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా కల్పించడానికి తన శాయశక్తుల ప్రయత్నం చేసి మన సమస్య తీర్చడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోవడం వల్ల తప్పకుండా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలిస్తే మన సమస్యలన్నీ పూర్తిగా తేరుతాయని చెప్పి మీ అందరితో మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మరొకసారి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తూ ముగిస్తా ఉన్నా. ఇవాళ ఇంకొక స్వార్థం అనుకోకుండా దేవుడే పంపించినట్టుగా, ఆ అనంత పద్మనాభమే పంపించినట్టుగా మన సమస్యలు, ఆర్టీసీ సమస్యలు, మా అక్కలందరూ సంతోషంగా బస్సులు ఎక్కుతున్నారు. కానీ కొన్ని గ్రామాలకు బస్సులు లేవన్నా ఇలా పన్నెండు గ్రామాలకు అసలు సర్వీ అంటే బస్ స్టాండ్ తెలంగాణ వచ్చినా కూడా బస్సు లేని ఊరు ఇంకా పన్నెండు ఉన్నాయి. ఇలా అరకొర బస్సులు నడుస్తున్నాయి. ముప్పై ఆరు ముప్పై ఆరు ఊరున్నాయి. నేను ఎప్పుడు వచ్చినా పొన్నమనను ఎప్పుడు వచ్చినా బస్సు అంటే ఎప్పుడు బస్సు వచ్చినా నీకే ముందు, షాద్నగర్కే ముందు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అందులో అందరికంటే చిన్నని నేను కాబట్టి ఆడ ప్రేమపూర్వకంగా చూస్తున్నాడు కాబట్టి అనుకోకుండా మనకి ఈ రోజు ఎదురొచ్చింది కాబట్టి తప్పకుండా అన్న కొన్ని పన్నెండు బస్సులు ఊరొచ్చు, ఇప్పటికీ ఊరు బస్సు ఎక్కలే, అటువంటి ఊరు పన్నెండు ఉన్నాయి, ఇంకా ముప్పై ఆరు ఊరు అరకుర ఉన్నాయి. అదేవిధంగా ఈ అనంత పద్మనాభ టెంపుల్ కూడా అట్లే ఎంతో మంది ప్రయాణికులు వస్తారు, వారానికి రెండు మూడు వేల మంది వస్తారు. జాంగీర్పల్లి దర్గా ఉందన్న దానికి ఒక ఐదు వేల మంది వస్తారు ప్రతి ఆదివారం. కాబట్టి ఆడ కూడా బస్ స్టాండ్ లేదన్న, బస్ స్టాండ్ అరకుర ఉంది, దానికి సరిపోయిన స్థలం ఉంది కానీ బస్ స్టాండ్ లేదు. కాబట్టి ఒక బస్ స్టాండ్ కొన్ని బస్సులు ఏర్పాటు చేస్తే నేను అడిగిన బస్సులు మీరు ఇరవై బస్సులు ఇచ్చినట్టయితే మళ్ళా ఈ ఐదేళ్ల దాకా బస్ అనే బస్ అనే మాట రాకుండా చూసుకుంటామని చెప్పి మీరు తప్పకుండా ఇరవై బస్సులు ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.